Hi friends, welcome to SumaCooking. ఈరోజు అయితే చాలా టేస్టీగా ఉండే పెరుగు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం అయితే చిక్కటి పెరుగు అయితే ఒక కప్పు వరకు తీసుకోవాలండి. పెరుగు అనేది పుల్లగా లేకోకుండా ఫ్రెష్గా ఉన్న పెరుగుతో చేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకోవాలండి. ఇవి కొంచెం వేగాక ఇప్పుడు దీంట్లో సన్నగా తురుముకున్న అల్లం అండి, అల్లం తురుము, అలాగే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఇది ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పెరుగు మసాలా కర్రీ అనేది బగారా అన్నంలోకైనా టమాటా రైస్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం చపాతీ అయినా వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ తాలింపు అంతా బాగా వేగిపోయాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయ ముక్కలు అనేటివి పొడవుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి చూడటానికి మనకి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు కొద్దిగా సాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేటివి మంచి రంగుకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యే లోపల మనం తీసుకున్న పెరుగుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పెరుగులో ఉండలు లేకోకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. మీకు లేదు అనుకుంటే మిక్సీ జార్లో వేసుకున్నా సరే అండి. నేనైతే ఇక్కడ ఒక బౌల్లోకి వేసేసుకొని అయితే బాగా కలిపేసుకుంటున్నాను. పెరుగులో మట్టుకు అస్సలు ఉండకుండా చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఒక థిక్ పేస్ట్ లాగా అయ్యేలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్నది ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా రంగు మారి ఫ్రై అయిపోయినాయి చూసారు కదా. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు కారం, మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చండి. మనం మసాలాలు కూడా వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూను పసుపు, ఒక పావు టీ స్పూను మసాలా పొడి, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, ఇలా ఇవన్నీ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. చక్కగా ఇదంతా బాగా కలిపేసుకోవాలి. నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి మసాలా పెరుగు కర్రీ అనేది సూపర్గా ఉంటుందండి. మనకు దేంట్లోకైనా కానీ అద్దరిపోయేంత రుచితో మటుకు చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకొని మనం వేసుకున్న ఉప్పు కారం కూడా వేగాలి కాబట్టి ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసేసుకుందామండి. పచ్చివాసన పోతుంది, ఉప్పు కారం వేసుకున్నాం కదా. ఇదంతా మళ్ళీ ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇదంతా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగునంతా వేసేసుకోవాలి.
టమాటా రైస్ అయినా బగారాలోకైనా ఎక్సలెంట్ ఉంటుందండి టేస్ట్ మట్టుకు. మనకి చికెన్ కర్రీనే ఉండాలనేది లేదండి. ఇలా ఒక్కసారి పెరుగు మసాలా కర్రీతోనైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఇలా పెరుగు వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న పెరుగులో మసాలాలన్నీ పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మనం పెరుగు వేసుకున్నాక మంటని చిన్నగానే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. చిన్న మంట మీదే కుక్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు కుక్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఒక నాలుగు నిమిషాల లోపలే కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి చక్కగా మసాలా గ్రేవీ కర్రీ. పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఆయిల్ అనేది ఇలా చక్కగా స్ప్రెడ్ అయితే మనకి పెరుగు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మనకి కర్రీ అనేది చక్కగా థిక్ గ్రేవీ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టేస్ట్ మటుకు అమోఘంగా ఉంటుందండి ఈ మసాలా పెరుగు కర్రీ అనేది మనకి. Thank you for watching friends. Bye bye.